హాయ్ అండి, వెరీ గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to S K official Telugu channel Victory with Ash. ఈరోజు ఈ యొక్క వీడియోలో మనము ఒక మంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ప్రతి ఒక్కరికి తెలిసిందే, like victory with ash dot com అని చెప్పేసి మనము వెబ్సైట్ రిలీజ్ అయ్యింది, మార్కెట్లో ఉందని చెప్పేసి అంటా ఉన్నారు అందరూ. అలాగే ఎస్టర్డే క్రిస్ జాన్సన్ గారు కూడా ఒక పోస్ట్ చేయడం జరిగింది, website is live, website is live అని చెప్పేసి చెప్పారు. అంతే, ఇంకా లాంచ్ అవ్వలేదు మనకు విక్టరీ విత్ యాష్ అనేది, but it's live. Okay, so మనం చెక్ చేద్దాం అసలు విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్లో ఈ యొక్క వెబ్సైట్లో ఏమేమి ఉంది, ఏంటి ఆప్షన్స్ ఉన్నాయి, సో లాగిన్ ఆప్షన్స్ ఎలా ఇచ్చారు ఏంటనేది కూడా మొత్తం కంప్లీట్గా చెక్ చేద్దాం. అలాగే ఈ యొక్క వీడియోలో కొందరికి ఇంకా కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, ఆ క్వశ్చన్స్ అన్నిటికీ కూడా ఈ వీడియోలో చివరిగా అన్నిటికీ ఆన్సర్స్ కూడా ఇస్తాను. ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎండ్ వరకు క్లియర్గా చూడండి, క్లియర్? అలాగే ఈ వీడియో మీరు చూస్తూ ఇంకా మీకే అండి, మీకే చెప్తా ఉన్నాను, మీరు చూస్తూ ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే లైక్ సింబల్ క్లిక్ చేయండి. ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియోని మన యూట్యూబ్ ఆల్గోరిథం మన అలాంటి ఫౌండర్స్కి షేర్ చేస్తుందండి. వాళ్ళు కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఒక స్టెప్ ఫార్వర్డ్ అవుతారు. Okay, done done. So మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే సి ఇక్కడ నేను ఒక స్క్రీన్ షేర్ చేసి అన్ని క్లియర్గా చూపిస్తాను.
ఇక్కడ నేను స్క్రీన్ రికార్డ్ అనేది చేస్తూ ఉన్నాను. ఈ స్క్రీన్ రికార్డ్లో మీకు అన్ని క్లియర్గా చూపిస్తాను. సో what is what ఏంటి అనేది, సో మన విక్టరీ విత్ యాష్ గురించి కూడా, సో వెబ్సైట్ ఎలా ఉంది ఏంటి అనేది. సో డైరెక్ట్గా మనం ఇలా క్రోమ్ ఓపెన్ చేసినట్లయితే సి అండి, ఇక్కడ మీరు ఏం టైప్ చేయాల్సి వస్తుందనంటే విక్టరీ విత్ యాష్ అని ఎంటర్ చేయండి. Victory with ash dot com ఇలా ఎంటర్ చేశారు అంటే మీకు ఇలా మన పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. Okay, so victory with ash అని చెప్పేసి ఇలా ఓపెన్ అవుతుందండి. Okay, so one day ago principal invitations only free private membership community designed to help to help you grow as a person build. Okay, some tagline ఇచ్చి పెట్టారు ఇక్కడ డిస్క్రిప్షన్ అనేది చూద్దాం. సి అండి, victory with ash dot com ఇలా ఓపెన్ అవుతుంది పేజ్ అనేది. ఫస్ట్ టాప్లో మనకు వచ్చేసి registration closed, ask a member an exclusive invitation to join the circle. Registration అనేది క్లోజ్ అయింది. మీరు ఒకవేళ మన యొక్క విక్టరీ విత్ యాష్లో మెంబర్ అవ్వాలనుకుంటే మీరు కంపల్సరీగా సర్కిల్లోకి వెళ్ళి ఇన్విటేషన్ లింక్ తీసుకొని జాయిన్ అవ్వాలన్నట్టు చెప్తా ఉన్నారండి. మీరు ఈ సర్కిల్లో జాయిన్ అవ్వాలనుకుంటే ఇన్విటేషన్ లింక్ తీసుకోవాలి. అంటే ఈ సిక్స్టీ మెంబర్స్ ఎవరైతే ఉంటారో ఆ సిక్స్టీ మెంబర్స్కి క్లోజ్ అయిపోయిందండి ఇంకా. ఓకేనా? సో మళ్ళీ ఇక్కడ వెబ్సైట్లో వచ్చి మనం ఏమైనా ఫ్రీ రిజిస్ట్రేషన్ లింక్స్ ఏమైనా కావాలనుకుంటే కూడా మనం జాయిన్ అవ్వడానికి ఛాన్స్ ఉండదు. It's not possible. మనం ఇప్పుడు ఎవరైతే ఆ లింక్స్ వస్తుంటాయి కదా, ఆ లింక్స్ ద్వారానే మనము జాయిన్ అవ్వాల్సి ఉంటుందండి. సో ఇక్కడ లోగో కూడా మంచిగా ఉంది, విక్టరీ విత్ యాష్.
లోగో కూడా ఇచ్చారు. అలాగే ఇక్కడ చూడండి, లాగిన్ ఆప్షన్ ఉంది. ఇక్కడ లాగిన్ మీద క్లిక్ చేద్దాం. ఈ లాగిన్ ఆప్షన్లో welcome back, login into your account అని ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి ఈమెయిల్ ఆర్ మొబైల్ నెంబర్తో మనం లాగిన్ అవ్వచ్చు అండి. ఇక్కడ ఈమెయిల్ ఆర్ మొబైల్ నెంబర్తో మనం లాగిన్ అవ్వడానికి ఛాన్స్ ఉంది ఇక్కడ. Okay, good facility. Next one second. So ఇక్కడ స్టార్టింగ్లోనే మెయిన్ బార్లో మనకు victory with Ash, rise, reset, refocus to succeed in life and win at business అని చెప్పేసి ఇచ్చారు ఇక్కడ. సో ఇక్కడ యాష్ గారి యొక్క పిక్చర్ కూడా ఇవ్వడం జరిగింది, రైజ్, రీసెట్, రీఫోకస్ అని. అలాగే అలాగే కిందకి వెళ్ళినట్లయితే your path to victory rise అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్ ఇచ్చారు. ఈ రైజ్లో వచ్చేసి కంప్లీట్గా మనకు ఏముంటుంది అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ నేను మనం ఇక్కడ రీడ్ మోర్ ఉంది కదా, ఇక్కడ రీడ్ మోర్ మీద క్లిక్ చేస్తే రైజ్కి సంబంధించిన మీనింగ్ ఏంటి, రీసెట్కి సంబంధించిన మీనింగ్ ఏంటి, రీఫోకస్కి సంబంధించిన మీనింగ్ ఏంటి అనే దాని గురించి ఇక్కడ ఉందండి క్లియర్గా. ఓకేనా? ఎవరైనా చదవాలనుకుంటే డీప్గా క్లియర్గా చదవండి, ఒక క్లారిటీ ఉంటుంది మీకు కూడా. So next your path to real growth. Take the first thirty to ninety days to reduce stress, build confidence and gain the skills to lead, communicate and grow with purpose అని ఇచ్చారండి. ఓకే, ఇక్కడ థర్టీ టు నైంటీ డేస్ అంటున్నారు, నాకు అర్థం కావట్లేదు. ట్రైనింగ్ అనేది నైంటీ డేస్ ఉంటుందా లేకుంటే థర్టీ డేస్ ఉంటుందా అంటే థర్టీ టు నైంటీ డేస్ అని ఇచ్చారు. అంటే నెల లోపల అవ్వచ్చు, లేదా పడితే ముప్పై మూడు నెలల లోపలైనా అవ్వచ్చు అన్నట్టు చెప్తా ఉన్నారు. చూద్దామండి, మరి నెల అయ్యి ఉంటే బాగుంటుండే అందరికీ. సో త్వరగా ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని మనం ఒక స్టెప్ ఫార్వర్డ్ అవ్వడానికి కూడా ఈజీగా ఉంటుంది కాబట్టి. సో ఇక్కడైతే థర్టీ టు నైంటీ డేస్ అని మెన్షన్ చేశారు ఇక్కడైతే వెబ్సైట్లో. Will see ఏం జరుగుతుందో. తర్వాత unlock your first ninety days, ఇక్కడ కూడా unlock your first ninety days ఏం జరుగుతుంది ఏంటి, ట్రైనింగ్ ఇన్సైట్స్ ఏంటి అనేది కూడా ఇచ్చారనమాట. Join free now limited time అని ఇచ్చారు. చూద్దాం ఏమొస్తుంది. It's not possible అండి, మనం ఇక్కడ నుంచి జాయిన్ అవ్వడానికి ఛాన్సే లేదు. Invitation only, registration is currently by invitation only. The circle is an exclusive community that requires an invitation to join. If you have received an invitation, please as a referral like link provided to you. Okay, not possible, ఇక్కడ నుంచి మనం జాయిన్ అవ్వలేం. ఓకే ఫైన్, మళ్ళీ మనం మెన్యూకి వెళ్దాం. వన్ సెకండ్. అయ్యో, సి ఇక్కడ మెన్యూ బార్ ఉంది కదా, ఇక్కడ మెన్యూ బార్ మీద క్లిక్ చేద్దాం, ఏముంటుంది ఇక్కడ home, about, training and benefits అని ఇచ్చారు.
సో మనం ట్రైనింగ్ అండ్ బెనిఫిట్స్ మీద ఒకసారి క్లిక్ చేద్దాం, ఏమి ఇస్తారు. So what to expect in your first thirty to ninety days. Okay, thirty to ninety డేస్లో మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అనే దాని గురించి ఇచ్చారండి ఇక్కడ. అంటే ట్రైనింగ్ అనేది థర్టీ టు నైంటీ డేస్లో మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అనేది ఇచ్చారు. Benefits you can feel and see, మనం బెనిఫిట్స్ని మనం ఫీల్ అవుతూ చూస్తూ ఉంటాం అన్నట్టు చెప్పారండి ఇక్కడ. Become noticeable, happier and calmer as daily stress and self doubts lose their grips. Okay, చాలా ఇచ్చారు, ఒకసారి చదవండి. ఇక్కడైతే ఒక ఫైవ్ టు సిక్స్ పాయింట్స్ ఇచ్చారు. ఓకే, సో మన కమ్యూనికేట్ స్కిల్స్ అనేది గ్రో అవుతాయి అన్నట్టు చెప్పారు. కాన్ఫిడెంట్, మన కాన్ఫిడెంట్ చూసి ఎదుటి వ్యక్తి ఇన్స్పైర్ అవుతారు అన్నట్టు కూడా మాట్లాడారండి ఇక్కడ. చూద్దాం what will next. Okay, so training that makes it happen అని చెప్పేసి కూడా ఇచ్చారు ఇక్కడ. ఇది అండి వెబ్సైట్ అంతా క్లియర్గా మెన్షన్ చేశారు. It's good. Okay, it's good అండి. Two thousand twenty five Victory with Ash all rights reserved. Okay fine. Code of conduct కూడా ఇక్కడ ఉంది. మీరు ఏమైనా కోడ్ ఆఫ్ కండక్ట్ని మీరు చూడాలి అనుకుంటే ప్రతి ఒక్కరు కూడా చూడండి. ఈ కోడ్ ఆఫ్ కండక్ట్ ఏంటి అని అంటే మన కంపెనీకి సంబంధించిన టర్మ్స్ అండ్ కండిషన్స్ అంటే. ఓకేనా, ప్రతి ఒక్కరు చూడండి. ఎదుటి వ్యక్తి చెప్తూ ఉన్నారు కదా, ఓకే లైట్ ఇది కాదు, మీరు కూడా చూడండి, మీరు కూడా ఓపెన్ చేయండి. కోడ్ ఆఫ్ కండక్ట్ని ఖచ్చితంగా అందరు చూడండి. ఓకేనా. మెంబర్షిప్ అగ్రిమెంట్ అంటే దీంట్లో అగ్రిమెంట్, కోడ్ ఆఫ్ కండక్ట్, వాళ్ళ యొక్క టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంటి, వాళ్ళ రూల్స్ ఏంటి, ఓకే, అవన్నిటి గురించి ఉంటాయి చూడండి ఇక్కడ. ఓకే, సో ప్రతి ఒక్కరు ఒక దాదాపుగా ఎన్ని పాయింట్స్ ఇచ్చారు ఇక్కడ, four four five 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 points దాకా ఇచ్చారు చూడండి. ఒక్కొక్క పాయింట్కి వాళ్ళు కమ్యూనికేట్ అయ్యారు. సో ఆర్టికల్ వన్ పర్పస్ అంటే ఒక ఫైవ్ ఆర్టికల్స్ ఇచ్చారనమాట. Victory with Ash is a private invitation only community created in to inspire personal growth, so foster business skills and unite like minded people around a big whole beautiful share dreams అని చెప్పేసి ఇచ్చారు. Membership is not privilege, not a right. Okay, article టూలో క్వాలిఫికేషన్ ఫర్ మెంబర్షిప్ అన్నట్టు ఇచ్చారు, దీని గురించి చదవండి అందరూ. ఆర్టికల్ త్రీలో కూడా ఇచ్చారండి. సో హానెస్ట్ గురించి ఇచ్చారు, తర్వాత ఇంటిగ్రిటీ అని ఇచ్చారు, positive mental attitude, action oriented అని ఇచ్చారు, ఓపెన్ టు లెర్నింగ్ అని ఇచ్చారు. సో ఇదంతా చూడండి, మీకు క్లారిటీ ఉంటుంది. ఓకేనా. ఇది ఎక్కడ ఉంటుందంటే మన కోడ్ ఆఫ్ కండక్ట్ అనేసి లాస్ట్లో ఎండింగ్ ఉంటుంది చూడండి, లాస్ట్లో ఎండింగ్లో వస్తుంది. ఇది చూడండి, ఓకేనా, మీకు క్లారిటీ వస్తుందన్నమాట. సో ఇది అండి వెబ్సైట్.
క్లియర్గా అర్థమైంది కదండి. సి ఇక్కడ విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్ అనేది లా ఇంకా లాంచ్ అవ్వలేదు, జస్ట్ వెబ్సైట్ మాత్రం ఇచ్చాడు ఆయన అంతే. ఓకే, సో ప్రతి ఒక్కరు కూడా అలా లాగిన్ అయ్యి అందరు చెక్ చేయండి, మరొకసారి చెక్ చేయండి. ఇంకోటి మరి ఇందాక వీడియోలో కూడా చెప్పాను కదా నేను స్క్రీన్ షేర్ చేసినప్పుడు కోడ్ ఆఫ్ కండక్ట్ చూడండి అని, ఆ కోడ్ ఆఫ్ కండక్ట్ కూడా చూడండి.
సో what is what ఏంటి, అక్కడ ఉన్న వాళ్ళ యొక్క కండిషన్స్ ఏం పెట్టారు ఆ కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది కూడా ఒక క్లారిటీ ఉంటుంది మనకు. Okay, so and one more thing అండి, ఇంకా లైక్ ప్రతి ఒక్కరు కూడా ఇంకేమైనా మీకు క్వశ్చన్స్ ఉన్నా కూడా కామెంట్స్లో మెసేజ్ చేయండి, ప్రతి ఒక్క క్వశ్చన్ కూడా నేను రిప్లై ఇస్తాను. బట్ ఒకటి అండి, అరవై మందికి మాత్రమే రిజిస్ట్రేషన్ లింక్స్ అయితే వస్తాయి. ఇది ఫిక్స్ అయినా ఫిక్స్ చేసేసాడు. ఓకే, బట్ నెక్స్ట్ వేవ్లో మనకు అందరికి ఇస్తాడా లేకుంటే అరవై మందితోనే లింక్స్ మనం జాయిన్ అవ్వాలన్నట్టు ఇప్పుడు దాకా ఉన్న సమాచారం అయితే అదే. ప్రతి ఒక్కరు కూడా ఆ సిక్స్టీ మెంబర్స్ అండర్లోనే జాయిన్ అవ్వాలి. మరి ఇంకొకటి ఏంటంటే ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే ఆ సిక్స్టీ మెంబర్స్ అండర్లో మనం జాయిన్ అవుతాం. బట్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు లింక్ వచ్చిందంటే నేను మీకు షేర్ చేస్తాను, మీరు జాయిన్ అవ్వచ్చు, ప్రాబ్లం లేదండి. నాకు లింక్ వచ్చిందంటే నేను మీకు షేర్ చేస్తాను, మీరు జాయిన్ అవ్వచ్చు, ప్రాబ్లం లేదు. అది విత్ your wish అనమాట, అది మీ చాయిస్ అనమాట. ఎవరి అండర్లోనే మీరు జాయిన్ అవ్వచ్చు, ప్రాబ్లం ఏం లేదండి ఇక్కడ. ఓకే, ఇక్కడ ఫస్ట్గా జాయిన్ అయిన వాడైనా కానీ లాస్ట్గా జాయిన్ అయిన వాడు కానీ ఒకటే వ్యక్తి, ఈక్వల్ అని చెప్తా ఉన్నారు. ఇక్కడ అప్ లైన్స్ డౌన్ లైన్స్ అనేది లేదు. మీరు పైన నేను కింద అనే ఆప్షన్సే లేవండి. అందరు సర్కిల్లో ఉంటాం అంతే, అందరము సర్కిల్లో ఉంటాం. ఓకేనా? ఇప్పుడు ఎవరి అండర్లో జాయిన్ అయినా కూడా ప్రాబ్లం ఏమి ఉండదు. బట్ ఏంటంటే మంచిగా మీకు కన్వీనియంట్గా ఉండే వాళ్ళ అండర్లో జాయిన్ అవ్వండి, అది విత్ your wish అనమాట. అండ్ అలాగే నేను ఒక గ్రూప్ కూడా క్రియేట్ చేయడం జరిగింది మనం. సో ఇంకా ఎవరైనా గ్రూప్లో జాయిన్ అవ్వలేదు, జాయిన్ అవ్వండి, అంటే మీ చాయిస్ అండి. మీరు ఒకవేళ victory with ash platform గురించి ఇంకా పూర్తిగా తెలుసుకోవాలి, ఇంకా కొన్ని అప్డేట్స్ తెలుసుకోవాలి, ఎస్కే అఫీషియల్ అప్డేట్స్ అన్నీ దాంట్లో ఉంటాయండి. ఓకేనా? సో మీరు ఒకవేళ జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వచ్చు, అది మీ చాయిస్, ఫోర్సబుల్ ఏమీ లేదండి. Clear? And one more thing, ఇంకా కేవైసీ క్లారిఫికేషన్ గురించి కూడా మనం ఒక వీడియో చేయడం జరిగింది, మన యూట్యూబ్ ఛానల్లో ఉంది. ఇక్కడ మీకు పైన టాప్లో ఒక లెఫ్ట్ సైడ్లో ఆ తమ్మెల్ కూడా ఇస్తాను ఇప్పుడు. సో ప్రతి ఒక్కరు కూడా చూడండి, ఆ వీడియో చూస్తే మీకు క్లారిటీ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ కేవైసీ ప్రాసెస్లో అసలు ఏం జరగబోతుంది అనేది కూడా. ఓకేనా? ఇంకెవరైతే చూడలేదో ఆ వీడియో కూడా చూడండి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ ప్రతిరోజు తెలుసుకోవడానికి మీ ముందుంటుంది ఎస్కే అఫీషియల్ తెలుగు ఛానల్ అండి. Thank you so much. Have a great day. Jai Hind.